రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని డీఎస్పీ శ్రీనివాసులు అన్నారు. బేతంచెర్ల పట్టణంలో స్థానిక శేషారెడ్డి ఉన్నత పాఠశాల ఆవరణంలో పట్టణానికి చెందిన మత సామరస్య చైతన్య వేదిక అధ్యక్షుడు నూరా అహ్మద్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శుక్రవారం మిలాద్ నబీ పండుగను పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ శ్రీనివాసులు హాజరయ్యారు. రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరిని డీఎస్పీ అభినందించారు. మిలాదున్ నబీ పండుగ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులను డీఎస్పీ అభినందించి రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమంలో యువత ముందుండాలని సూచించారు. విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ ఈ కార్యక్రమంలో రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. మత సామరస్య చైతన్య వేదిక ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మత సామరస్య చైతన్య వేదిక సంస్థ సభ్యులు డిఎస్పికు వివరించారు. ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా యువకులు అధిక సంఖ్యలో వచ్చి రక్తదానం చేశారని తెలిపారు. అనంతరం మత సామరస్య చైతన్య వేదిక ఆధ్వర్యంలో రక్తదానం చేసిన రక్తదాతలను డిఎస్పి శ్రీనివాసులు, సిఐ వెంకటేశ్వరరావు రక్తదాతలకు ప్రశంస పత్రాలను, మెమొంటోలను అందించి అభినందించారు.
అలాంటి వ్యక్తి కూడా వచ్చి ఇవ్వడం గ్రేట్ కదా. రా సుభాష్.
ఇద్దరిని నిలబెట్టు.
భయపడతారు. గ్రేట్ కదా వచ్చి ఇవ్వడం.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఎల్ల నాగయ్య, కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు గౌరవ్ హుసేన్ రెడ్డి, పోలూరు రాఘవరెడ్డి, మత సామరస్య చైతన్య వేదిక సభ్యులు ఖాదర్ బాషా, గౌస్, జయంత్ గౌడ్ తదితర సభ్యులు పాల్గొన్నారు.